ఏపీ, తెలంగాణలో ఓవైపు ఎండలు మండిపోతున్నాయి. పగటి ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. మరోవైపు మండుతున్న ఎండల నుంచి ప్రజలకు ఉపశమనం కలిగేలా వర్ష సూచన జారీ అయింది. రానున్న 24 గంటల్లో పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడనున్నాయని ఐఎండీ తెలిపింది. ఏపీ, తెలంగాణలో రానున్న 3 రోజులు వాతావరణంలో తీవ్ర మార్పులుంటాయి. ఆకాశం మేఘావృతమై కనిపిస్తుంది. పగటి ఉష్ణోగ్రతలు తగ్గనున్నాయి. వర్షాలు, ఉరుములు, మెరుపులతో ఈదురుగాలులు వీయనున్నాయి. ఒడిశా నుంచి కొమొరిన్ వరకు విస్తరించి ఉపరితల ద్రోణితో పాటు ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో ఏర్పడిన తుఫాను ఆవర్తన ప్రభావంతో వాతావరణంలో మార్పులు రానున్నాయి. నైరుతి, ఈశాన్యం నుంచి వీస్తున్న గాలుల్లో తేమ ఉంటుంది. ఫలితంగా వర్షాలు పడనున్నాయి. అందుకే రానున్న 24 గంటల్లో తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు పడనున్నాయి. ఇక ఇవాల్టి నుంచి ఏప్రిల్ 6 వరకు హైదరాబాద్, ఆదిలాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాల్లో వర్షాలు పడనున్నాయి. అదే ఇవాళ, రేపు వర్షాలు తీవ్రంగా పడనున్నాయి. ఇవాళ, రేపు వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాల్లో వడగండ్ల వర్షాలు కురిసే అవకాశం ఉంది. తెలంగాణలో నిజామాబాద్, కామారెడ్డి, ఆదిలాబాద్, హైదరాబాద్లో వర్షాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇక ఆదిలాబాద్, వికారాబాద్, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో పిడుగులు పడనున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా రానున్న 3 రోజుల్లో విస్తృతంగా వర్షాలు పడనున్నాయి. ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో ఈ నెల 6వ తేదీ వరకు మోస్తరు వర్షాలు పడనున్నాయి. ముఖ్యంగా కృష్ణా, గుంటూరు, విశాఖపట్నం, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో ఇవాల్టి నుంచి భారీ వర్ష సూచన ఉంది. రాయలసీమ ప్రాంతాల్లో వడగండ్లకు పడే అవకాశం ఉంది. విశాఖపట్నం, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో వర్షాల తీవ్రత ఎక్కువగా ఉండటమే కాకుండా గంటకు 30 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీస్తాయి. ఉత్తర కోస్తా జిల్లాలో ఇవాళ, రేపు పిడుగులు పడే ప్రమాదం ఉన్నందున ఆరుబయట తిరగవద్దని సూచిస్తున్నారు.